నెల్లూరు రూరల్ మండలంలోని ఆమంచర్ల గ్రామ పంచాయతీ సేవాజ్యోతి కాలనీలో అనికేపల్లి గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు గొట్టం బ్రహ్మయ్య కుటుంబం గత పన్నెండు సంవత్సరాలుగా సంక్రాంతి సందర్భంగా వారికి పిండి వంటలు తయారు చేసి వారికి అందించడం ఆనవాయితీగా వస్తున్నది.
సరిపోయింది, ఓవర్ అయింది, ఓవర్ అయిపోయింది.
ఈ సంవత్సరం సంక్రాంతికి వారి కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి అరిసెలు, లడ్లు, అరటిపండ్లు, పిల్లలకి బిస్కెట్లు అందజేశారు.
చూడమ్మా చూడమ్మా.
దీంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మయ్య మాట్లాడుతూ, ఇళ్లలో పండుగలు జరుపుకుంటాం బంధువులతో కలిసి, కానీ ఇలా సేవాజ్యోతి కాలనీకి వచ్చి సంక్రాంతిని జరుపుకొని వారికి పిండి వంటలు అందజేయడంలో ఆనందం ఉందని చెప్పారు.
సంక్రాంతి సందర్భంగా ఆమంచర్ల దగ్గర ఉన్నటువంటి లెప్రసీ కాలనీలో అందరితో సంతోషంగా సంక్రాంతి పండుగని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడున్న పేదలకు ప్రతి సంవత్సరం సంక్రాంతికి అరిసెలు, లడ్డు, అలాగే చిన్నపిల్లలకి బిస్కెట్స్, అరటిపళ్ళు ఇవన్నీ గత పన్నెండేళ్లుగా ఈ కార్యక్రమాన్ని సాగిస్తున్నాము. భగవంతుడు కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం చేసేందుకు మాకు అన్ని విధాలా సహాయపడుతున్నారు. ఆ ఆ భగవంతునికి కూడా ఈ పండుగ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పేదలతో పండగ జరుపుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రతి సంక్రాంతికి రెండు వేల పద్నాలుగు నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పటికి పన్నెండేళ్లు ఈ కార్యక్రమం చేస్తున్నాము. మాకెంతో చాలా సంతోషంగా ఉంది. ఈ పేదలతో సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.